నా పేరు చంద్రపాటి Shilpa Sharma. నేను న్యాయవాదిగా గత 17 సంవత్సరాల నుంచి మంచిర్యాల కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను న్యాయవాది మరియు సెంట్రల్ గవర్నమెంట్ నోటరీ కూడా ఉంది. అలాగే కొన్ని బ్యాంక్స్కి లీగల్ అడ్వైజర్గా ఉన్నాను. ఈ 498Aలో ఒక ఫైల్ చేసిన తర్వాత కానీ, లేకపోతే HMOP Hindu marriage original పిటిషన్లో మన డైవోర్స్ ఫైల్ చేసుకుంటే దీనిలో కూడా రెండు రకాలు ఉంటాయి. mutual divorce అంటే కనుక పరస్పర అంగీకారం. ఇప్పుడు పెళ్ళైతే ఎవరైతే ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరికి వారికి ఇష్టం ఉండి పెళ్ళవుతుందో, అట్లాగే విడాకులు కూడా వారికి ఇద్దరికి ఇష్టం ఉంటేనే కోర్టు కూడా మ్యూచువల్ కాన్సెంట్ అంటే పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకునే ఛాన్స్ ఒకటి ఉంటుంది. అది కోర్టు విత్ ఇన్ 6 మంత్స్ లోపల ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు నాకు డైవర్స్ కావాలని భర్త కోర్టుకి వెళ్తే కనుక దానిలో 9 గ్రౌండ్స్ అనేవి ఉంటాయి. ఆ గ్రౌండ్స్లో ఏ గ్రౌండ్ పెట్టినా కానీ ఎంక్వైరీ అవుతే కనుక కోర్టు కూడా బలవంతంగా, ఎవరు కూడా వివాహం అనేది బలవంతంగా చేయరు కదా. మేజర్స్ అయిన తర్వాతనే అమ్మాయి కానీ అబ్బాయి కానీ మేజర్స్ అయిన తర్వాత పెళ్లి చేస్తారు. అట్లాగే కోర్టు కూడా బలవంతంగా నాకు విడాకులు వద్దు సార్ అని ఒకరు కోరుకొని, ఒకరేమో నాకు విడాకులు కావాలి సార్ అంటే అట్లా కోర్టు ఊరుకోదు. కోర్టు కానీ కుటుంబ వ్యవస్థ కానీ బయట లాయర్లు కానీ అందరు కలపాలని చూస్తారు. అలాంటిది కూడా కోర్టే. HMOP వేసుకుంటే కనుక వేసుకున్న కొన్ని రోజులకి కొన్ని నెలలకి మన కౌన్సిలింగ్ పీరియడ్ అని ఉంటుంది. కౌన్సిలింగ్ పీరియడ్ అంటే మీడియేషన్. ఈ 498Aలో కూడా దాదాపుగా మీడియేషన్ అంటే మీడియేషన్ ఆఫీసర్ ఉంటాడు. మన పోలీస్ స్టేషన్లో కూడా ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తున్నారు. WPSలో 498Aలు ఫైల్ అవుతా కనుక ఫస్ట్ అప్లికేషన్ మీరు మీ అప్లికేషన్ రాసియండి అమ్మా, తర్వాత నేను పిలిపించి మాట్లాడతామని చెప్పేసి అంటున్నారు. అంటే వారు కూడా ఫస్ట్ అప్లికేషన్ రాసిచ్చిన తర్వాత ఇద్దరు పార్టీలు బోత్ పార్టీస్ని పిలిచి కుటుంబం అబ్బాయి తరపున వాళ్ళు అమ్మా నాన్న వాళ్ళని కుటుంబ సభ్యుల్ని అమ్మాయి తరపున వాళ్ళని పిలిచి మాట్లాడి ఏం సమస్య వస్తుంది. అట్లా నేను చెప్పడం మర్చిపోయాను. 2017 నాకు ఉత్తమ ఫ్యామిలీ కౌన్సిలర్ అవార్డు వచ్చింది. దేనికి అంటే అంతకుముందు Duggal sir commissioner of police ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది ఒక మన ఉమెన్స్ పోలీస్ స్టేషన్ పక్కనే రూమ్ ఉండేది అనమాట. ఈ కౌన్సిలింగ్స్ కుటుంబ సమస్యలు చాలా వచ్చాయి. 498 కానీ హరాస్మెంట్స్ కానీ WPSకి చాలా వస్తుంటే ఒక వింగ్ అనేది సార్ ఏర్పాటు చేస్తే మేము ప్రతి శనివారము ఆదివారము అక్కడికి వెళ్ళి కుటుంబాలు ఎవరైతే కుటుంబాల్లో వచ్చిన సమస్యలు 498 డౌరీ హరాస్మెంట్లు, డొమెస్టిక్ వైలెన్స్ ఇవన్నీ ఏమి మహిళకు సంబంధించినవి వస్తే కనుక మేము శనివారం ఆదివారం వస్తే వారంలో మొత్తం వచ్చిన అప్లికేషన్స్ అన్ని శనివారం నాడు మేము పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం కూర్చొని మేము ఆ కేసు ఎక్కడ వచ్చింది అని చెప్పేసి ఎట్లా వచ్చింది, అమ్మాయిని పిలిచి ఫస్ట్ ఏం మాట్లాడడం, ఏందమ్మా ఎట్లా ఉంది, మన పెళ్ళి ఎప్పుడైంది, బాధ ఏమిటి, ఎక్కడ గొడవ వచ్చింది అని చెప్పేసి మాట్లాడడం, అబ్బాయిని కూడా పిలిచి సపరేట్గా మాట్లాడడం. చిన్న చిన్న సమస్యలకు తాగి వస్తున్నాడు, లేకపోతే సరే చూసుకోవట్లేదు, బయట తీసుకుపోవట్లేదు, ఆ సినిమాకు వెళ్ళట్లేదు అని చెప్పేసి కూడా చిన్న చిన్న విషయాలు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్లు ఇస్తే అప్లికేషన్ ఇచ్చిన తర్వాతనే వాటిని మేము కౌన్సిలింగ్ చేసినాము. చాలా దాదాపుగా అన్ని కుటుంబాలు కలిసిపోయాయి. తర్వాత మేము కాదు, మేము విడిపోదామని మేము నిర్ణయించుకున్నాము, అప్లికేషన్ నుంచి మీరు ఎఫ్ఐఆర్ చేయండి, కేసు చేయండి అంటే అప్పుడు పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు పంపిస్తూ ఉంటారు. అక్కడ కోర్టుకు వచ్చిన తర్వాత మీడియేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. కోర్టు మీడియేషన్ ఆఫీసర్ అనేది ఒక అపాయింట్ చేస్తారు. అపాయింట్ చేసిన తర్వాత అంతకుముందు పూర్వం ఎలా ఉండేది అంటే కుటుంబంలో ఇంతవరకు వచ్చేది కాదు, పోలీస్ స్టేషన్లని, అడ్వకేట్ కౌన్సిలింగ్లని, లేకపోతే కోర్టుకు వచ్చేవారు కాదు. ఇక కాదు, కుదరదు, ఇక మేము విడిపోతాము అనుకున్నప్పుడు అప్పుడు కోర్టుకు వచ్చేవాళ్ళు. అంతకుముందు ఉమ్మడి కుటుంబంలో ఉండే వ్యవస్థ ఎట్లా ఉండేదంటే ఫస్ట్ నాలుగు గోడల మధ్య ఏమున్నా ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఇక నాలుగోసారి కూడా మనం కాదు, మనం కలిసి ఉండలేము, ఇక మనం విడిపోదాము అనుకున్నప్పుడు వెళ్ళి పెద్దవాళ్ళకి చెప్పేవాళ్ళు. పెద్దవాళ్ళు అందరూ కూర్చొని సేమ్ ఇదే ప్రాసెస్, పెద్దవాళ్ళందరూ కూర్చొని అందరూ ఎక్కడ వరకు వచ్చింది సమస్య, ఎక్కడ వస్తుంది, ఎక్కడ ఇబ్బంది పడుతున్నావు అమ్మ అని చెప్పేసి ఎవరైతే వచ్చిన కోడల్ని అడగడం, అట్లాగే కొడుకుని అడగడం, వీళ్ళ అమ్మాయి తరపున వాళ్ళు కూడా అడగడం, ఎక్కడ సమస్య వచ్చింది, ఏం తక్కువ చేస్తున్నారు, ఎందుకు సరిగా ఉండట్లేదు అని చెప్పి అందరు కూర్చొని మాట్లాడి అవన్నీ సెటిల్ చేసుకునేవారు. ఇప్పుడు అలా ఉండట్లేదు. న్యూక్లియర్ ఫ్యామిలీస్ చాలా అయిపోతున్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్య ఇదే చిన్న చిన్న సమస్యని కూడా ఎక్కువ నేను ఫీల్ అవుతున్నాను, నేను సరే చూసుకోవట్లేదు, సరే బయటికి వెళ్ళి వాళ్ళు ఎవరు నా భర్త సరి చూసుకోవట్లేదు అని చిన్న చిన్న సమస్యలకే ఇన్ఫ్లుయెన్స్, సినిమాల ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువైపోయి బయటకు వస్తున్నారు. అట్లా కాకుండా కొంచెం ఓపిక పట్టితే మీ కుటుంబం అనేది బాగుంటుంది. అలాగే లేదు మేడం, మేము మాకు పెళ్ళైన తర్వాత కూడా మా భర్త సరి చూసుకోవట్లేదు, మా భార్య సరి ఉండట్లేదు, సరిగా వండి పెట్టట్లేదు, టీవీలు చూస్తున్నది, సీరియల్ చూస్తున్నది, సెల్ ఫోన్లు చూస్తున్నది, ఏం పట్టించుకోదు, పిల్లల గురించి పట్టించుకోదు, నా భర్త తాగి వస్తాడు, సరి చూసుకోడు, సరి సంపాదించడు, పెట్టిన ఉన్నదంతా వాళ్ళ అమ్మనాన్నలకే పెడతాడు, మాకేం పెట్టాడు, మా ఆడబిడ్డలు అని ఇట్లాంటి ఏమైనా వచ్చినా కానీ ఇప్పుడు కౌన్సిలింగ్స్ ఏవైతే ఉందో లాయర్లు కూడా కౌన్సిలింగ్స్ అనేవి చేస్తున్నాం. అట్లాగే నేను నా ఆఫీస్లో చాలా కౌన్సిలింగ్స్ చేశాము. అమ్మాయి తరపున వాళ్ళు మన తెలంగాణ గవర్నమెంట్ భరోసా కూడా ఇంట్రడ్యూస్ చేసింది. భరోసాలో ఎలా అయితే ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తున్నారో మేము కూడా మా ఆఫీస్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అలాంటి చాలా కేసులు మాట్లాడి శనివారం ఆదివారం చాలా కేసులు మాట్లాడి కలిపిన కేసులు చాలా ఉన్నాయి. అలాంటి అడ్వకేట్ దగ్గర కూడా కౌన్సిలింగ్ చేస్తున్నారు. కాని పక్షంలో మేడం మీరు కేసే పెట్టండి అని చెప్పేసి అన్నప్పుడు కోర్టుకు వెళ్తున్నాయి. అట్లాగే మీడియేషన్ ప్రాసెస్ కూడా ఒక ఆఫీసర్ అనేది కోర్టు అనేది అపాయింట్ చేస్తుంది. అట్లా నిజాముద్దీన్ సార్ ఏవైతే మంచిర్యాలలో 2018లో జడ్జి సార్ 2018 are 19 ప్రాంతంలో మంచిర్యాల సబ్ కోర్టులో మీడియేషన్ మేడం నన్ను అడిగారనమాట. ఈ 2017లో అవార్డు వచ్చిన తర్వాత మేడం సార్ ఇట్లా ఉంది, ఇట్లా కౌన్సిలింగ్ కూడా చేయొచ్చు సార్ వాళ్ళ అంటే, ఇట్లా హెచ్ఎంఓపీస్ ఏవైతే ఉన్నాయో, డైవోర్స్ కేసెస్ ఏవైతే ఉన్నాయో మీరు మీడియేషన్ చేస్తా అంటే అమ్మ నేను ఫ్రైడే ఫ్రైడే ఈ HMOP divorce cases చాలా ఉండేవి, కలపండి మేడం, కలిపితే బాగుంటుంది అని చెప్పేసి ఆ జడ్జి సార్ కూడా ఎవరైతే భార్యాభర్తలు కోర్టుకు వచ్చి మేము విడాకులు కావాలి, మేము విడాకులు తీసుకుంటామని వచ్చిన వాళ్ళు కూడా 3 నెలల టైం పీరియడ్ ఇచ్చి మీరు కూడా మాట్లాడండి అని చెప్పేసి కలపడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అట్లా మేము కూడా ఆ రోల్, మీడియేషన్ రోల్ కూడా నేను ప్లే చేశాను. అట్లాంటివి కూడా కోర్టులో ఆఫీసర్, కోర్టు అనేది జడ్జి అనే వాళ్ళు మీడియేషన్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేస్తారు.